హాయ్ అండి, good morning good morning everyone. బాగున్నారా ఫ్రెండ్స్? మేము బాగున్నామండి. చూడండి, ఈరోజు అయితే morning vlog అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టాలి కదా, రైస్ అయితే కడిగి పెట్టాను మా అబ్బాయికి. ఇక పప్పు అయితే పప్పు చేయమన్నాడు, పప్పు అయితే చేస్తానండి. రైస్ అయితే కడిగి పెట్టాను, ఒకసారి చూడండి చూపిస్తున్నాను. ఇంకా నేనైతే ఈరోజు morning vlog అయితే షూట్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇంకా రై వంట అయితే స్టార్ట్ చేసుకున్నాను. రైస్ పెట్టుకున్నా, ఇక పప్పు అయితే పెడతానండి. ఇవన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటా. రైస్ అయితే పొంగ వస్తూనే ఉందండి. చూడండి, ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకున్నా.
మీరు మీరు కొంచెం లెగవరాదండి మాస్టర్, లేచి కొద్దిగా ఆ పిల్లగాడిని కొద్దిగా తయారు చేసే కాదు.
పెరుగున్న వద్దు.
పెరుగన్నం పెట్టనులే.
నన్ను బాగు పెరుగురి పాసిబుల్ అయిపోయింది.
హుషారు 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 హుషారు, మీకు ఆడి కావాలి. అంటే నీళ్ళు దాంట్లో ఫస్ట్ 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 ఇప్పుడు అవ్వండి. అది మనకి అది నీకు ఐడియా ఉందా ఏమన్నా?
అమ్మ, ఎందుకమ్మ వద్దే?
ఆ, సరే మరి.
వేసుకున్నానా? వద్దా?
ఆ, ఇది
వస్తాను, ఒక నిమిషం ఉండు.
ఆ, మీరు మరి ఆధార్ కార్డు అవి పెట్టనా నీ ఫోన్కి? ఆ, ఆ, రైట్ రైట్, పెడతా. ఓకే.
తుడుచుకో తుడుచుకో.
అమ్మా, ఎల్లుండి చ- చర్చికు డాడీ నేను రావట్లే, ఎందుకంటే బుక్స్కి ర్యాంపులు వేయాలిగా. ఉమ్, అవి తేవాలంటే నందగం పోవాలి.
Okay okay.
తొందర తొందర చే- ఇం- ఇంకా ఇరవై నిమిషాలే ఉంది. ఇంకా ఎక్కువ లేట్ అయింది అనుకో, నీకు వస్తు అయిద్ది.
నువ్వు తింటావా? వేసిస్తా లక్కీ,
ఏంటది?
పూరీలో వేసిస్తా నీ టిఫిను, నువ్వు తిను.
ఉమ్. ఈరోజు పూరీలా? సరే, ఆ కారం పొడి ఉందిగా.
మోషన్స్ అయితే ఇంటికాడ కారపొడి ఎందుకు?
కారపొడి వద్దమ్మా.
స్కూల్కి వెళ్తున్నావు కదా, మోషన్స్ అయితే.
ఇగో లక్కీ రా, ఇక నీ టిఫిన్ నువ్వు తినేసి మీద ఇట్లా ఇది వేసుకో, టవల్ వేసుకో, మీద టవల్ వేసుకో. అన్నం వేడి వేడిగా ఉంది, అన్నం వేడి ఆడుతుంది కానీ ఇగో ముక్కలు చేయనా? ఇగో నేను చేస్తా పట్టి చిన్న చిన్న ముక్కలు తింటాదాబా. టైం అయిపోతూనే ఉంది, చేస్తుంటేనే అయిపోతుంది. అమ్మా పీసెస్ పీసెస్ తీసేసుకొని తినేక నువ్వు ఫాస్ట్ ఫాస్ట్గా తినాలా. తిండి కాడికి వచ్చాక నీట్నెస్, మనం ఇంట్లో ఉన్నప్పుడు ఎంతసేపు తిన్నా బాధ లేదు. ఆ పీసులు అయ్యాక నాకు చెప్పు.
మీ ఇష్టం బాబు.
డాడీ ఏం చేస్తున్నారు రా లక్కీయా?
పుల్లారావు గారిది ఆధార్ కార్డు నాకు లేదు గారు,
డాడీ వాటర్ ఇద్దురా.
అది అది నైట్ పార్టీ లేదు, అవసరం లేదని చెప్పారు. ఐదు చెప్పారు. అయితే ఆధార్ కార్డు రెండు మిగిలినంత క్లారిటీగానే ఉందండి. ఆధార్ కార్డు ఒకటే కొంచెం పచ్చ మచ్చ ఉన్నట్టు క్లారిటీ లేదు అంటున్నారు.
పూరీలు అయిపోతున్నాయి ఇప్పుడు.
పూరీలు అయిపోయి కొంచెం కారం పొడి కాడయ్యి
అరే కారపొడి వద్దురా మొదలా.
మోషన్స్ అయితే రా బాబా స్కూల్లోని మోషన్స్ అయితే నానా. పప్పు ఉంది అయినా? పప్పు పప్పు అయింది వేసానా?
బాగోద్దు దాంట్లో.
ఏయ్ బాగానే ఉందిరా.
పప్పు బాగోదా? నీ పని అట్టుంది.
పెద్ద హోటల్లోనే పప్పు తింటారు సాంబార్ పూరి. బాగోదు అంత.
అయిందమ్మా, పాలు తాగుదు కానీ. బస్సు టైం అయిపోయింది కూడా. జాగ్రత్తగా ఎక్కు, జాగ్రత్తగా ఎక్కు, ఎక్కు ఎక్కు, జరుగు. పోనీ చిన్నంగా కూర్చో నాన్న, మంచిగా కూర్చో లక్కి, ఓ పక్క కూర్చో కాకు. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళిపోయారు అందరూ ఏటోళ్ళు అంటే. ఇక నాన్న ఉన్నారు, ఇక నాన్న పని చూసుకోవాలి. ఇక ఆయన బయటికి వెళ్ళారు, ఇంకా రాలేదండి. ఇక ఆయన వచ్చినాక ఇక ఆయనకి చెప్పాను కదా, ఇక నాన్న ఉన్నారు. నాన్న వచ్చాక ఇక ఆయనకు మళ్ళీ టిఫిన్ మళ్ళీ పూరీలు ఆయనకి చేసి ఆయనకు పెట్టేసి ఇక ఆయన పని చూసుకోవాలి. బయటికి అయితే వెళ్ళారు. ఇక మా అబ్బాయి అని మా సార్ అయితే వెళ్ళిపోయారండి. ఇక నేనైతే ఇప్పుడే కొంచెం ప్రశాంతంగా టీ అయితే తాగుదామని చెప్పేసి ఇక టీ అయితే తాగుతున్నాను.
అన్నీ ఆడి ఆడే ఉన్నాయి, అన్నీ చిరా చిరాగ్గా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడంతా నీట్గా సర్దుకోవాలి. మళ్ళీ కర్రీ చేశాను, పప్పు చేశాను కదా, టమాటా పప్పు చేశాను, ఇంకా పూరీ చేసా, మళ్ళీ అందులో ఆనియన్ కర్రీ కూడా చేశాను కదండి. ఇప్పుడు ఉల్లిపాయల కూర చేశాను మళ్ళీ పూరీలోకి వచ్చి. ఇక మాకు ఇవాళ ఇదేనండి. ఇక నేనైతే కాఫీ తాగేస్తాను. తాగేసి ఇంకా నాన్న వస్తే నేనైతే బ్రష్ చేసుకుంటా. బ్రష్ అయితే చేసుకోలేదు, చేసుకోకుండా తాగా తాగుతున్నా. సారుకు పోసానని నేను కూడా తాగుతున్నా. ఇంక నేనైతే ఇక నేను టిఫిన్ చేసేస్తాను. నాన్నకు పెట్టేశాక తినేసాక ఇక అప్పుడు గిన్నెలు కడుక్కొని ఇక బట్టలు ఆడి ఆడి ఉన్నాయి కదా చిరాగ్గా, అవన్నీ శుభ్రంగా సర్దేసుకుంటానండి.